Hi friends, welcome to the my channel. సరదాగా తాడేపల్లిగూడెం నుంచి నల్లజర్ల పోతా ఉంటే రోడ్డు పక్కన చిన్న పాకలో tegalu అమ్ముతా కనిపించారు. కట్టంత అవ్వా అన్నాను. యాభై అంది. వందకు మూడు ఇవ్వా అన్నాను. గండి పోచమ్మ చూసినట్టు ఒక చూపు గుర్రుమ నయపు చూసి, రాదు పో, యాభై రూపాయలు తక్కువ రాదు, ఇష్టం ఉంటే కొను లేకపోతే లేదను. ఏం ఊరకనే వచ్చాయిగా ఇవ్వచ్చుగా అన్నాను. ఊరకనే వస్తాయా tegalu, మా దగ్గర రావాలంటే ఎంత కష్టమో నీకు తెలుసా? ఇదిగో మా కిష్టయ్య tegalu దవ్వి కాల్చడానికి పోతా ఉన్నాడు, మా కష్టమేందో తెలుస్తుంది, ఆయన వెనకే పో అంది. సరే నేను కూడా మనం పీకే పనే ఉందని చెప్పి కెమెరా తీసుకుని ఆయన వెనకే పోయాను. ఆయన ఒక ప- పలుగు పారా తీసుకొని తేగల్ని టకా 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 దవ్వి అక్కడ వేస్తా ఉన్నాడు. ఏం తాత ఈ తేగల కథ ఏంది, అసలు వ్యవహారం ఏందని అడిగాను. ఏముందయ్యా, తాటికాయలు పడే రోజుల్లో మేము వెళ్ళి అక్కడికి రాలి రాలినట్టు గోతాల నుంచి తీసుకొచ్చి ఇక్కడ మొత్తం ఒక కుప్పలాగా వేసుకుంటాము. రెండు అడుగులు మట్టేసి దాని మీద మూడు మూడు వరుసలుగా తాటి గింజలను పేర్చి దాని మీద మళ్ళీ మట్టేస్తాము. వర్షాలు పడితే బాగా లావు అవుతాయి tegalu, వర్షాలు పడకపోతే మాత్రం సన్నగా ఉంటాయి అన్నాను. వర్షాలు పడకపోతే మరి ఏం చేస్తారు తాత అని అడిగితే, ఏముందయ్యా మేమే బొంగలతో తీసుకొచ్చి నీళ్లు చల్లుతాము, అయినా కానీ మాకు అంత లావు ఏం రావు. ఈసారి అయితే వర్షాలు సరిగ్గా పడలేదు, అందుకే tegalu అయితే సన్నగా ఉన్నాయి, బేరాలు కూడా మాకు తక్కువగా ఉన్నాయి అన్నాడు. సరేలే తాత, దీని తర్వాత ఇంకేం చేస్తారు, అయిపోయింది కదా పీకటం అంటే, వాటిని తీసుకొని అక్కడ వేసి మొత్తము ఓ పెద్ద కత్తిపీట అయితే తీసుకొని వచ్చాడు. వాటిని ముందు వెనక పర్ర పర్ర పర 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 కోస్తా ఉన్నాడు. కెమెరా పట్టుకొని నుంచున్న నాకే ఓరి నాయనా ఇంతసేపు వీళ్ళు ఎలా చేస్తున్నారు ఈ ఎండలో అనుకున్నాను. ఆయన వయసు చూస్తే అరవై పైనే ఉంది. ఆయన మాత్రం ఏం అలిసిపోయినట్టు కూడా కనిపించలేదు. కెమెరా తీసుకొని వెనక తిరుగుతున్నాడు, నాకేమో కాళ్ళు నొప్పులు వస్తూ ఉన్నాయి. వాటన్నిటిని పక్కనైతే కోసి ఒక వరుసలో అయితే పేర్చుకున్నాడు. వెళ్ళి చిన్న గోతం ఒకటి తీసుకొచ్చి ఆ గోతంలో వేసుకొని టకామని ఎత్తి భుజం మీద పెట్టుకొని ఆయన కాల్చే ప్లేస్కి అయితే తీసుకొచ్చేసాడు. వాటిని తీసుకొచ్చి ఆ కుండల్లో వరుస పెట్టి పేర్చాడు. పేర్చిన తర్వాత ఆ కుండల్ని బోళ్ళేసి ఒక గంట రెండు గంటలు కాల్చాలంట. అది కూడా సమానంగా కాల్చాలంట. అన్ని కుండలు ఒక కుండ ఎక్కువ ఇంకో కుండ తక్కువగా గాలిస్తే ఒకటి మాడిపోయి ఒకటేమో సరిగ్గా ఉడకకుండా అలా వస్తాయంట. ఇందులో కూడా టెక్నిక్గా కాల్చాలంట. వాటిని అయితే మొత్తానికి కాల్చేసాడు. కాల్చిన తర్వాత మళ్ళీ ఒక అరగంట సేపు వాటిని అలాగే ఉంచాలంట. ఎందుకు తాత అంటే కుక్కర్లో కనుక మనం ఉడికిన తర్వాత ఎలా ఉంచుతాం అలా ఉంచాలి, అప్పుడే బాగా మగ్గుతాయి అన్నాడు. మొత్తానికి ఫైనల్గా అయితే tegalu కాలిపోయినాయి. ఒక్కోటి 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 కుండల్లో నుంచి తీసి ఒక ట్రేలో వేసి ఆ ట్రేని భుజానికి ఎత్తుకొని వాళ్ళ షాప్ దగ్గరికి పోతా ఉన్నాడు. తాత బండి మీద తీసుకెళ్తాను నేను అన్నాను. ఈరోజు నువ్వు బండి మీద తీసుకెళ్తావు, రోజు ఎవరు తీసుకెళ్తారు, నాకు అలవాటే బాబు అని ఆయన మాత్రం అంత బరువు మోసుకుంటా భుజాన్ని వేసుకొని ఆయన పెట్టుకునే పాక దగ్గరికి అయితే వచ్చేసాడు. వచ్చేసి ఒక పదికి ఎనిమిది ఏడు అలా ఆయన చేతికి ఎన్ని వస్తే అన్ని tegalu తీసుకొని కట్టలు కడతా ఉన్నారు. అంతలోకి ఆ గండి పోచమ్మ గారు కూడా వచ్చి కూర్చొని, ఆ కట్టలన్నీ తీసుకొని ఇంకా అమ్మటం అయితే మొదలుపెట్టింది. అదండి మొత్తానికి తేగల కథ అయితే. <clears throat> Thank you.